యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థన. ప్రార్థన మూలాలను వెతికి పట్టుకుందాం. ప్రార్థన యొక్క కీలకమైన అంశాలు చదివి ధ్యానించడానికి హెబ్రీ 12:14 నుంచి 29 వరకు. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. 28, 29 వచనాలు. ప్రార్థనపై ఇంతవరకు మనం ధ్యానించిన అంశాలను సమీక్షించనివ్వండి. జీవితంలో ప్రార్థనను నిర్లక్ష్యం చేసిన వాడు దేవుని యందు ఎదగలేడని చెప్పాం. ఒక క్రైస్తవ గీత రచయిత మాటల్లో ప్రార్థన అనేది క్రైస్తవునికి ప్రాణవాయువు. మనం ప్రార్థన అయినా చేయాలి, లేకపోతే భయాలు, అభద్రతలు, ఇంకా బాధల్లో పడి వాటికి ఎరగానైనా మారాలి. ఎందుకు జనులు తమ ప్రార్థనా జీవితం ఎడల నిరాశతో ఉన్నారో దానికి గల కారణాలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. మనం మరొకరి ప్రార్థనా జీవితాన్ని కాపీ కొట్టడానికి ప్రయత్నించకూడదు. మనం ఇతరుల వద్ద నేర్చుకోవచ్చు, కానీ దేవుని ప్రార్థనలో సమీపించుటకు మన సొంత విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అది మనకు మాత్రమే సంబంధించినదై మన వ్యక్తిత్వానికి సరిపోయేదిగా ఉంటుంది. గతించిన రోజులలో ప్రార్థన అనేది దేవునితో సంభాషణ, ఒక స్నేహితుడిలాగా ఆయనతో ఒకరితో ఒకరు మాట్లాడినట్లుగా మాట్లాడడం. మన ప్రార్థనా జీవితం ప్రభావవంతంగా ఉండాలంటే మనకు ఇతర విషయాలు కూడా అవసరమైనవి ఉన్నాయి. ఇప్పుడు వాటిని నేను మీ దృష్టికి తీసుకొస్తాను. నేను వీటిని ప్రార్థన అనే భవంతిని కట్టడానికి అవసరమైన రాళ్ళు అంటాను. వాటిని మీరు అభ్యాసం చేయనట్లయితే మీరు మీ ప్రార్థనా జీవితాన్ని పరిపూర్ణంగా నిర్మించుకోవడం కష్టతరమవుతుంది. మీ ప్రార్థనా విధానం ఎలా ఉన్నా వీటికి మీ ప్రార్థనలో తప్పక స్థలం ఉండి తీరాలి. ఈ ప్రార్థనా అంశాలు మనకి ఇష్టమైతే, లేక వీలైతే, లేక జ్ఞాపకం ఉంటే పాటించేవి కావు, తప్పకుండా అనుసరించాల్సినవి. వీటిలో మొదటిది భక్తి ప్రవృత్తులతో ఆరాధించుట. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎంతోమంది క్రైస్తవులు మొదటిగా విజ్ఞాపనలు చేసి వారికి కావలసినవన్నీ అడిగిన తర్వాత రెండవ స్థానంలో ఆరాధన చేస్తున్నారు. ప్రార్థనలో మనకు అవసరమైన వాటిని దేవుని అడగవచ్చు, కానీ మీరు ప్రభావవంతమైన ప్రార్థనా జీవితాన్ని నిర్మించుకోవాలనుకున్నట్లయితే మొట్టమొదటి విషయం భక్తి ప్రవృత్తులతో కూడిన ఆరాధన విధానంతో దేవుని సమీపించాలి.
తండ్రి, మీ నామమును బట్టి మిమ్మల్ని ఆరాధించి గనపరచుట కంటే ముందుగా నేను నా అవసరతలను అడుగుతున్నందుకు నన్ను క్షమించండి. మొదట ఉండవలసిన వాటికి మొదటి స్థానమే ఇచ్చుటకు నాకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసునామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.